Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నెల్లూరులో పర్యటించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యకరంగా, ఒక స్త్రీని ఎటువంటి మాటలు అనకూడదు అటువంటి మాటలతో దూషించినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని వెళ్ళి పరామర్శించారు. పనిలో పనిగా హెలీప్యాడ్ దగ్గరకు వచ్చినటువంటి ఆ మాటలని సమర్థించినటువంటి, అలాగే క్వాడ్స్ కుంభకోణంలో ఒక నిందితుడిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ మాజీ ఎమ్మెల్యే, ఆయన్ని సాదా దాన్ని ఏం చెప్పాలి, ఇక్కడ పెద్ద పెద్ద పదం పదమేం పడట్లా, అంటే నవ్వొస్తుంది బేసిక్గా. సరే వెళ్ళారు, గట్టిగా ఒక ధృతరాష్ట్ర కోగిలిచ్చారు, ఇచ్చేసి పదండి వెళ్దాం అన్నారు, వెళ్ళారు, కలిశారు, అయిపోయింది. ఇక పోలీసుల ఆంక్షలు సరే సరే, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సంఘటనలు ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత ఇదంతా తొమ్మిది వందల మంది పైచిలుకు పోలీసులతోటి భద్రత ఏర్పాటు చేశారు. అయినా సరే మేము అడవుల నుంచి వస్తాం, ఇంకోటి వచ్చాం, వచ్చారు, లాఠీ చార్జ్ అంత కామన్ అయిపోయింది. సరే ఇక్కడ మెయిన్ నెల్లూరులో ఆయన జరిగినటువంటి పర్యటన, దాని వెనక పర్యవసానాలు ఇవన్నీ పక్కన పెడితే ఇవాళ చాలా అతి జుగుప్సాకరంగా, అంటే మా వైఎస్ఆర్సీపీ నైజం ఇదే, మేము ఇంతే ఇలాగే మాట్లాడతాం అనేటువంటి ఒక రీతిలో ఎన్ని సాక్ష్యాధారాలు ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా వెన్నుపోటు అనేటువంటి ఒక పదాన్ని ముందు నుంచి కూడా ముందు నుంచి కూడా వెన్నుపోటు అనేటువంటి ఒక పదాన్ని పట్టుకొని చంద్రబాబు నాయుడిని ఇప్పటిదాకా కూడా ఇప్పటిదాకా కూడా మామకి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి అంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, న్యూట్రల్గా ఉండాల్సినటువంటి అనలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వెన్నుపోటు అనేటువంటి దానికి మాట్లాడుతూ, అంటే అప్పటికి వాళ్ళు కనీసం చంద్రబాబు నాయుడు చదువుకునే రోజుల్లో పుట్టారో లేదో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు వచ్చి చంద్రబాబు వెన్నుపోటు పొడి చేశాడు, వెన్నుపోటు పొడి చేశాడు, పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడి చేశాడు, నాకంటే కూడా ఘటికుడైనటువంటి నటుడు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు ఎప్పుడో ఒకానొక సందర్భంలో మాట్లాడిన వీడియోలు ఎస్ డెఫినెట్గా ఉన్నాయి. ఆయన ఆక్రోశాన్ని ఆయన వెలిబుచ్చారు, తప్పులేదు. కానీ పార్టీ అనేటువంటి దాని దగ్గర ఏం జరిగిందనేది అందరూ చూశారు. సరే దాన్ని ఇప్పటిదాకా పెట్టుకుని ఇక వెన్నుపోటుని మాట్లాడితే ఏదైతే చేశారో ఈ రోజు కూడా సరికొత్తగా ఇంకొక కొత్త స్లోగన్, అంటే ఇప్పుడు కాదు దాదాపుగా ఎన్నికల ముందే తీసుకున్నారు కానీ అంతగా పేలలేదు, బట్ ఈ రోజు కూడా దాన్ని ఏదో పేలుద్దాము అన్నటువంటి దాన్ని తీసుకొచ్చారనమాట. మేమేదో పెద్ద బాంబు తీసుకొచ్చాం చూడండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు చాలా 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 చిన్నతనంగా ఉన్నాయి. ఆయన స్థాయి అంటే ఒక ప్రతిపక్ష నేతని చూసి ప్రతిపక్షాన్ని చూసి ప్రతిపక్ష నేతని చూసి చంద్రబాబు భయపడిపోతున్నాడా, ఒక బావిలో ఒక బావి చూసుకుని దూకాలి అందులో అని. ఇవే మాటలు ఇవే మాటలు ఇలాగే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు కనిపిస్తే చెప్పులతో కొట్టి కొట్టి చచ్చేదాకా కొట్టి కొట్టి చంపాలి, తుపాకీతో కాల్చి చంపాలి చంద్రబాబుని. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అలాగే బావిలో దూకాలని మాట్లాడారు. పైగా ఇంకొకటి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టారట.
ఎంపీ మిథున్ రెడ్డిని
ఒకసారి ఈ వీడియో వినండి.
ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఆయన ఈయన ఇద్దరు కాలేజీలు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టాడు అని చెప్పి. అంటే పెద్దిరెడ్డి రామ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిన్నప్పుడు చేసిన ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకొని పోయింది అని అంటే, ఏకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకును ఎట్ట తిరిగి జైల్లో పెట్టాలా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మనక్షోభ కలిగించాలా అని ఎంత సేడిస్టిక్గా ఆయన వ్యవహరిస్తా ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొక ఇదొక నిదర్శనం. కాలేజీ టైంలలో గొడవలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటూ ఉంటారు. పిల్లోళ్ళన్నీ కొట్టుకోకుండా ఉంటారా? పిల్లోళ్ళు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు, మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న ఉడుకు రక్తంలోనే ఉండింటాడు, కపానాలు పీకింటాడు. ఏం తప్పేముంది, ఆ టైంలో జరిగింటాయి. ఆ జరిగిందాన్ని గుర్తుపెట్టుకొని సేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు, ఈయన మనిషిలోని విషం, ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇదొక
అదనమాట సంగతి.
ఎంపీ మిథున్.
నేను యాక్చువల్లీ ఇవాళ మా మేనేజ్మెంట్తో మాట్లాడుతున్నప్పుడు అంటే ఏం జరుగుతోంది సార్ అసలు పాలిటిక్స్లో ఏం జరుగుతోంది అసలు, ఇవాళ నెల్లూరు రాజకీయం ఎలా ఉంది, తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి పర్యటన, గత పర్యటనల పర్యవసానాలు ఎలా ఉన్నాయని చూసాం, మరి ఈరోజు ఏం జరగబోతోంది అంటే చాలామంది మేము డిస్కస్ చేసుకునేటప్పుడు అన్నారు, లేదు పవన్ ఇవాళ ఏం జరగవు, బట్ క్రౌడ్ మాత్రం చాలా విపరీతంగా కనిపిస్తుంది చూడండి అన్నారు. నేను లైవ్ చూస్తున్నా, ఎస్ క్రౌడ్ బాగానే కనిపించారు, బాగానే కనిపించారు క్రౌడ్. ఆ అడవుల్లోంచి రావడం, పోలీస్ లాఠీ చార్జ్, అంటే అభిమానంతో వస్తున్నారా దురభిమానంతో వస్తున్నారా అనేది పక్కన పెట్టేస్తే జనం బాగానే వచ్చారు అనేది ఒప్పుకుని తీరాల్సినటువంటి విషయం. వచ్చారు, జనం అయితే వచ్చారు. ఇది కూటమి ప్రభుత్వం కూడా ఒప్పుకొని తీరాలి. వాళ్ళు సోషల్ మీడియాలో ఏం సర్క్యులేట్ చేసుకున్నా ఏం చేసినా అది వాస్తవం అయినా ఏమైనా కానీ ఒప్పుకుని తీరాలి, జనం అయితే వచ్చారండి. అరే ఇంత జనం వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఆవేశంగా ఇది మాట్లాడతాడు, అక్రమ అరెస్టులు, రెడ్ బుక్ రాజ్యాంగం, ఎందుకంటే వరుసగా వెళ్తూనే ఉన్నారు. తురకా కిషోర్ని మళ్ళీ రెండోసారి అరెస్ట్ చేయడం, బెయిల్ వచ్చిన వెంటనే, అలా కాకన్ గోవర్ధన్ రెడ్డి మీద కేసు పెట్టడం, ఆయన పరారీలో ఉండడం, ఇవన్నీ గతంలో అయ్యాయి. తర్వాత ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గురించి పెట్టడం, అలాగే అజ్ఞాతంలో ఉన్నటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా ఈరోజు నలభై తొమ్మిది రోజుల అజ్ఞాతం తర్వాత ఈరోజు ఆయన కూడా బయటికి రావడం, పేర్ని నాని అనే వ్యక్తి ఎప్పుడైతే నిన్న పదకొండు కోట్లు బయటపడ్డాయి అజ్ఞాతంలో ఉన్న వ్యక్తి ఆయన బయటికి రావడం, ఇవన్నీ జరిగితే అమ్మో ఇది నిజంగానే చాలా గట్టిగా జరుగుతోంది, అంటే కూటమి తప్పులు చేస్తోంది అని ప్రజలు ఏమైనా నమ్ముతున్నారా అంటే ఎక్సెప్షనల్ ఈ డెవలప్మెంట్ అనేది ఎక్సెప్ట్ చేసేస్తే పక్కన పెడితే మిగతా కార్యక్రమాల విషయంలో ఏమైనా నిజంగానే జరుగుతోందా అన్న కొంత అనుమానాలు కలిగాయండి, కొంత అనుమానాలు కలిగాయి. బట్ ఎప్పుడైతే ఆ ప్రెస్ మీట్ చూడడం జరిగిందో అనుమానాలు పటాపంచలు అయిపోయాయి. అయితే మధ్యలో జరిగినటువంటి ఇంకొక వార్త ఏంటంటే నలభై తొమ్మిది లక్షల రూపాయల చిలుకు పైచిలుకు అమౌంట్ని నెల్లూరులో పట్టుకున్నారు పోలీసులు, ఎక్సైజ్ పోలీసులు పట్టుకుని పోలీసు వారికి అప్పగించడం జరిగింది. ఇది ఒక వార్త. సరే, ఇది ప్రస్తుతం, దీని తర్వాత మాట్లాడుకుందాం ఏంటనేది మీకు తెలుసు. సరే, ఇక్కడ వీడియో విన్నారు కదా, అప్పుడేమో వెన్నుపోటు, ఇప్పుడేమో చెప్పు దెబ్బ, ఇప్పుడేమో చెప్పు దెబ్బ. ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎంతోమంది, డాక్టర్ ఎన్బి సుధాకర్ రెడ్డి గారు మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఆయన్ని ఎన్నోసార్లు నేను ఎన్నో పాడ్కాస్ట్లలో లేదంటే జూమ్ మీటింగ్లో ఆయన మాట్లాడినప్పుడు కూడా చాలాసార్లు చెప్పారు పెద్దిరెడ్డి మనస్తత్వం ఎట్లాంటిది ఏంటి అనేది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటనే మనం తీసుకుందాం. చిన్నోళ్ళు అన్నాక పిల్లోళ్ళు అన్నాక కొట్టుకోరా కాలేజీలో, ఎస్ బరాబర్ కొట్టుకుంటారు, అస్సలు తగ్గేదే లేదు, అందులో సమస్య లేదు. పిల్లలు అన్నాక ఏదో గొడవలు ఏదో గొడవలు కొట్టుకుంటారు. అది ర్యాంకు గురించి అవ్వచ్చు, కాస్ట్ గురించి అవ్వచ్చు, అమ్మాయి గురించి అవ్వచ్చు, సినిమాల గురించి అవ్వచ్చు, సినిమా హీరోల గురించి అవ్వచ్చు, లేదంటే కాలేజీలో గ్రూపుల గురించి అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, ఏదోలా కొట్టుకుంటారు, అయిపోతుంది. బయటకు వచ్చిన తర్వాత స్నేహంగా ఉంటారు. ఏ ఆ రోజుల్లో ఏదో కొట్టుకున్నాను రా, అయిపోయింది, ఏంటి ఇప్పుడు ఎక్కడ పని చేస్తున్నావు ఏంటి, ఇలాగే ఉంటాయి కాలేజీ స్టూడెంట్ లైఫ్లన్నీ కూడా. ఎవరు కొట్టుకుని వాళ్ళు? మేబీ జగన్మోహన్ రెడ్డి అలాంటి గొడవల్లో ఉన్నారో లేదో నాకైతే తెలియదు. సరే, పాయింట్లోకి వెళ్తే చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారుగా, వాళ్ళకైనా తెలుస్తుందిగా. మరి ఇన్నాళ్ల పాటు అంటే ఇది నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం పాలన పూర్తి చేసుకున్నారు. నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి కావడం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా చెప్పుతో కొడితే ఆయన ముఖ్యమంత్రే కావాలా? ఆయన్ని శిక్షించడానికి, ఆయన మీద కక్ష సాధించడానికి ఆయన మంత్రి అయితే సరిపోతుందిగా. ఫస్ట్ టర్మ్లోనే ఎమ్మెల్యే అయ్యి తర్వాత మంత్రి అయ్యారుగా ఇందిరాగాంధీ గారి హయాంలో ఉన్నప్పుడే. ఇందిరాగాంధీ గారి దృష్టిలో పడ్డారు కదా కాంగ్రెస్లో. అప్పటికి పెద్దిరెడ్డికి ఏం లేదు కదా. నిజంగా అంత సీన్ ఉంటే, అంత కక్ష సాధింపు అనేది ఉంటే అప్పుడే కక్ష తీర్చుకునేవాళ్ళు కదా, చేతిలో పవర్ పెట్టుకుని. కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పట్లోనే ఉంది. దాని తర్వాత తెలుగుదేశం అనుకుందాం. సరే, తెలుగుదేశం వచ్చింది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, పిల్లనిచ్చిన మామ మాయా కాలేజీలో ఉన్నప్పుడు ఫలానా రెడ్డి నన్ను కొట్టాడు ఎలాగా, నాకు కుదరదు, నేను కక్ష తీర్చుకోవాలి అంటే, ఏ అప్పుడు అధికారం చేతిలో లేదా? అప్పుడు అధికారం చేతిలో లేదా? పోనీ ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు కూడా నామకే వస్తాయి కదా పెద్దిరెడ్డి, ఏదో వ్యాపారాలు చేసుకోవడం తప్పితే ఏం లేదుగా. అప్పుడే పెద్దిరెడ్డి మీద కక్ష సాధించాలి అంటే అప్పుడే చేసి ఉండొచ్చుగా, రెండు వేల నాలుగు ముందు, రెండు వేల నాలుగుకి ముందు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడు ఎందుకు చేయలేదు? అప్పటికి కూడా కక్ష ఉంటుందిగా, పోనీ చెప్పుతో కొట్టారు అన్నటువంటిది ఉంటుందిగా. ఇప్పుడు వచ్చి ఏమైనా కక్ష ఉంటే తీర్చుకుంటే ఆయన మీద తీర్చుకుంటాడు కానీ మిథున్ రెడ్డి మీద ఎందుకు తీర్చుకుంటాడు? తీర్చుకునేవాడు అయితే చిన్నప్పటి నుంచి వరుసగా అప్పటికి మిథున్ రెడ్డి ఎలా ఉన్నాడు ఏంటనేది అందరికీ తెలిసిందే. అప్పటి నుంచి తీర్చుకోవాలంటే తండ్రి కొడుకుల మీద ఎవరో ఒకరి మీద తీర్చుకుంటే మనక్షోభ కలిగించాలన్నటువంటి మాటకు మీనింగ్ అనమాట నేను చెప్పేది. తీర్చుకోవచ్చుగా. ఇక ఇన్ని మాటలు మాట్లాడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మాట్లాడి ఇంకా కనీసం ఒక గంట కూడా కాలేదేమో, కౌంటర్ వచ్చేసింది. ఇచ్చినటువంటి వ్యక్తులు ఆషామాషి వ్యక్తులైతే కాదు, ఎందుకంటే అది నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే బెటర్. ఒకసారి వీడియో చూడండి.
అందరికీ నమస్కారం. నా పేరు Professor Subrahmanyam Naidu, former dean and director, Central University, Pondicherry, member I C S R. నేను ఇంతవరకు ఏ పొలిటికల్ వీడియోస్ చేయలేదు. నా వీడియోస్ అంతా విద్యార్థులకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించిన వీడియోలు చేశాను. అనుకోని సందర్భంగా కొన్ని వీడియోలు న్యూస్ పేపర్లో ఐటమ్స్ నేను చదివాను. అది నాకు చాలా బాధాకరంగా అయింది. అందువలన ఈ వీడియో చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడిని చాలా వరకు క్రిటిసైజ్ చేశాడు. దాంట్లో ఒక భాగం ఏమంటే, పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కొట్టాడు అనేది నేను వీడియోలో చూశాను తను మాట్లాడడం. ఇప్పుడు మీరు చూడండి, ఆయన మాట్లాడిన మాట ఎంతవరకు నిజమో.
పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏం ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని దాని మీద ఆయన మీద పడాల్సిందే ఆయనను.
ఈ మాటలు ఎంతవరకు నిజమనేది ఒక మిత్రుడుగా నేను మీకు తెలియజేయాల్సింది నా బాధ్యత. This are the some of the departments ఈ బిల్డింగ్లో జరిగేది. గ్రౌండ్ ఫ్లోర్లో మీరు ఇప్పుడు చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో ఆంథ్రపాలజీ, సోషియాలజీ డిపార్ట్మెంట్స్ పక్కన పక్కనే ఉంటాయి. తర్వాత హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వస్తుంది. నా class room, Peddireddy class room పక్కన పక్కనే. మేమిద్దరం ఎప్పుడు చూసుకునే వాళ్ళం. మాకిద్దరికే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు కాడి పోటీ, నాకే పోటీ ఆయన. ఇది నిజం. కానీ చంద్రబాబు నాయుడు పైనే ఎందుకు ఇప్పుడు క్రిటిసైజ్ చేస్తున్నారు అనేది ముఖ్యంగా విశదంగా డిస్కస్ చేయాల్సింది. నౌ చంద్రబాబు నాయుడు గారి క్లాస్ రూముకు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కు మనం పోదాం. చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ నైన్టీన్ సెవెంటీ టూలో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను రెండు సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. And Peddireddy has not seen face to face never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే.
చంద్రబాబు నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను. Former Chief Minister of Andhra Pradesh, you think about your stature. That is my request. Don't speak on these issues. So after speaking yourself, there were so many postings in the YouTube channel. You can see here, they are speaking like anything on Chandrababu Naidu. Never. Chandrababu Naidu is not that kind of person. He is an eminent scholar. He is an eminent economist. He is an eminent administrator. No, this is the greatest personality of Chandrababu Naidu. Chandrababu నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు అనే తప్పుడు ప్రచారాన్ని వాపస్ తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాను.
During that period, Peddireddy was a junior and he never seen Chandrababu Naidu and met Chandrababu Naidu. That is the real fact I am telling. That is why I came here to shoot and tell the facts to the public.
చూశారుగా, పాండిచేరిలో యూనివర్సిటీ పనిచేశారు ఆయన. ఆయన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఆయన క్లియర్గా చెప్పారు ఏం జరిగింది ఏంటి అనేది. అండ్ ఏం చెప్పాలి ఇంకా, నేనేమో జనాలు ఇంకా తండోపతండాలుగా వస్తున్నారంటే ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి తీరులో ఏమైనా లోపాలు ఉన్నాయేమో, అందుకే అనవసరంగా కూటమికి ఓటేసాను రా నాయన అనుకుని ప్రజలు అనుకుంటున్నారేమో అనుకొని ఈ విధంగా వస్తున్నారేమో జగన్మోహన్ రెడ్డికి. నిజంగానే కాస్త హైటెన్షన్ వాతావరణం స్టేట్లో నెలకొలబోతోంది, ప్రతిపక్ష హోదా లేకపోయినా నిజంగా ప్రతిపక్ష పాత్ర బలంగా పోషిస్తున్నారు అని చెప్పుకోవడానికన్నా ఉండేది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని నేను నిజంగా కలిగి ఉన్నాను. నా దైవం మీదొట్టు నేను నిజంగా కలిగి ఉన్నాను. ఇవాళ మా స్టోరీ బోర్డ్ డిస్కషన్లో కూడా మేము అందరం మాట్లాడుకుంది ఇదే. ఎప్పుడూ లేని విధంగా ఏంటి పవన్ ఇలా జరుగుతున్నాయని మమ్మల్ని నన్ను ప్రశ్నించినప్పుడు నేను కూడా నాకు ఉన్నటువంటి అనాలిసిస్ చెప్పినప్పుడు, లేదుగో ఇలా జరుగుతోంది, ఇది స్టేట్ వైడ్ ఇలా ఉంది పరిస్థితి, లేదు ఇక్కడ ఇలా జరుగుతోంది అన్నట్టు డిస్కషన్లో జగన్మోహన్ రెడ్డికి బలం పెరుగుతోంది, బలం పెరుగుతోంది అని నిజంగా నేను చెప్పడానికి డిసైడ్ అయ్యాను. కానీ ఆయన బలం మరి ఆయనే ఇలా తీసేసుకుంటారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. I'm really sorry to say thus. నిజంగా ఆయన బలాన్ని ఆయన ఇలా తీసేసుకుంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం చెప్పాలి ఇంక చెప్పండి వీళ్ళ గురించి ఇప్పుడు. No comments. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.